అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో అబద్ధాలు, గాలి మాటలు సహజమే. కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో, మన రాష్ట్రంలో, మన వ్యవస్థలో పాతుకుపోయాయి. ఉత్తుత్తి మాటలు చెప్పడం, గాలి మాటలు చెప్పడం, ఉత్తుత్తి హామీలు ఇవ్వడం, అబద్ధాలు ప్రచారం చేయడం, ఇవన్నీ సహజమే. కానీ ఒక అబద్ధాన్ని పనిగట్టుకొని సృష్టించి, లేనిదాన్ని సృష్టించి, ఇప్పుడు జరిగిన దాన్ని వక్రీకరించి చెప్పడం వేరు, లేనిదాన్ని సృష్టించి వైరల్ చేయడం వేరు. రెండోది మన సమాజానికి, మన వ్యవస్థకు చాలా డేంజర్. సో ఈ రెండో దానిలో వైసీపీ ఆరితేరింది. ఫేక్ మెసేజ్ ఒకటి సృష్టిస్తారు, ఫేక్ సంఘటన ఒకటి సృష్టిస్తారు, ఫేక్ అంశాలను సృష్టిస్తారు, దాన్ని విస్తృతంగా వాళ్ళ టీం ద్వారా మార్కెటింగ్ చేస్తారు. ఎవరైనా దానికి విరుద్ధంగా మాట్లాడితే ఈ టీడీపీ వాడు లేదా ఈడు కమ్మోడు అంటారు. దీన్ని ఎంత ఎలా ఎదుర్కోవాలి? పాపం గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మింగుడు పడిన విషయం ఇది. అప్పుడెప్పుడో రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలుపెట్టారు. ముప్పై ఏడు మంది కమ్మ సామాజిక వర్గ డిఎస్ సిఐలకు డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చేశారని, తిరుమల స్వామివారి దగ్గర పింక్ డైమండ్ ఉండేదని, వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు గారే చంపించారని, ఇలా రకరకాల ప్రచారాలు అప్పట్లో మొదలుపెట్టారు ఏడెనిమిదేళ్ల కిందట. సో ఇప్పటికీ కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే తరహా అబద్ధ ప్రచారాలు, ఇప్పుడు అదే తరహా అబద్ధ ప్రచారాలు. ఈ మధ్య ఎప్పుడు ఎప్పుడు వర్షాలు పడినా వాళ్ళు చేసే ఒక అబద్ధ ప్రచారం ఏంటంటే అమరావతి మునిగిపోయింది, అమరావతికి వరదలు వచ్చేసాయి. ఎవరైనా వెళ్ళి చూడండి అమరావతి, వెళ్ళి అక్కడికి వెళ్ళి లైవ్ రిపోర్ట్ ఇవ్వచ్చుగా. అమరావతి మునిగిపోయింది అంటే మునుగుద్ది. ఎందుకు మునుగుద్ది? అక్కడ ఖాళీ స్థలాలే ఉన్నాయి. అక్కడ కేవలం నైంటీ పర్సెంట్ ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు కదా. అది కాకుండా ఇతరత్ర ల్యాండ్ కొంత ఉంటుంది కదా, మొత్తం మీద యాభై మూడు వేల ఎకరాలు కదా ఫస్ట్ ఫేజ్లో అమరావతి డెవలప్మెంట్కి. అందులో సుమారుగా కన్స్ట్రక్షన్స్ రకరకాల భవనాలు ఉన్నది ప్రస్తుతానికి ఒక రెండు వేల ఎకరాల్లో మాత్రమే, లేదా ఒక మూడు వేల ఎకరాల్లో మాత్రమే. మిగిలిన భూమి అంతా కూడా అక్కడ ఖాళీగా ఉంది. అంత ల్యాండ్ ఖాళీగా ఉన్నప్పుడు, వర్షాలు పడుతున్నప్పుడు ఆ ఖాళీ భూముల్లోకి నీళ్లు వెళ్ళవా? పొలాల్లోకి నీళ్లు వెళ్ళవా? దాన్నే ఫోటో తీసి వరద వచ్చేసింది, చెరువులా మారిపోయిందంటే దీన్ని అవివేకం అనాలా, అజ్ఞానం అనాలా, అతి తెలివి అనాలా, అబద్ధం అనాలా, ఏమనాలి? ఈవెన్ ఇప్పుడు కూడా మీరు అమరావతి వెళ్తే నీళ్లు కనిపిస్తాయి. ఆ నీళ్లు పొలాల్లో నీళ్ళే. అక్కడ ఖాళీ పొలాలు ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీ పొలాల్లో నీళ్ళు ఉంటాయి. దాన్నే వరద అంటే ఎలా? అదే వరద అంటే ఖాళీ పొలాలు ఉన్నప్పుడు, వర్షాలు పడుతున్నప్పుడు నీళ్ళు ఉంటాయి కదా. నగరం నిర్మాణం జరిగిన తర్వాత ఆ ప్లేసుల్లో, ఆ ఖాళీ ప్రాంతాల్లో కొన్ని భవనాలు వస్తాయి, కొన్ని సంస్థలు వస్తాయి, రకరకాల కార్యాలయాలు వస్తాయి, అండ్ జనావాసాలు ఉంటాయి, రాకపోకలు జరుగుతాయి. అవన్నీ జరిగినప్పుడు అక్కడ నీళ్ళు ఉండవు.
ఖాళీ స్థలాలు ఉంటే మన ఊళ్ళలో కూడా, అది పులివెందుల కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఎక్కడైనా సరే మన ప్రాంతాల్లో కూడా ఖాళీ స్థలాలు ఉంటే నీళ్ళు అలాగే వస్తాయి, వర్షాలు పడతాయి. కానీ దాన్నే వరద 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 అని ప్రచారం చేస్తుంటే దీన్ని ఎలా కట్టడి చేయాలి అనేది పాపం తెలుగుదేశం పార్టీకి అర్థం కావట్లేదు. మళ్ళీ పైగా ఎదురుదాడి, ఫేక్ ప్రచారం చేస్తారు, దాన్ని ఎదురుదాడి. ఇప్పుడు నేను నిన్న వీడియో చేశా, అమరావతి ఏమి మునిగిపోలేదు నాయన, అమరావతిలో వరద కాదు అది, అక్కడ వచ్చిన వర్షం నీరు పొలాల్లో ఉంది అని నేను చెప్తే దాని కింద నేను కామెంట్లు చూస్తే వైసీపీ బ్యాచ్ అందరూ వచ్చేసి నన్ను ఈ టీడీపీ వాడు, ఈ ఎల్లో మీడియా అని కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. ఎదురుదాడి. అందుకే ఫేక్ ప్రచారం చేయడం, దాన్ని ఎదురుదాడి చేయడం. ఈ ఎదురుదాడి చేసే బదులు ఎదురుదాడి చేసే వాళ్ళందరూ అజ్ఞానులే. మీకు నిజం అవసరం లేదు, నిజంతో మీకు పనే లేదు, అక్కడ ఏం జరుగుతుందో అది తెలుసుకునే పనే లేదు. పార్టీ ముఖ్యం, పార్టీ నాయకుడు చేసింది ముఖ్యం. కానీ ఇక్కడ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అనేది గ్రహించకపో గ్రహించట్లేదు. అమరావతి మీద విద్వేషం, విషం చిమ్ముతూనే ఉన్నారు, విషం కక్కుతూనే ఉన్నారు. అది కరెక్ట్ కాదు. వీలేదో ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటి, మొన్న పులివెందుల్లో జడ్ జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి. అక్కడ ఎక్కడో పశ్చిమ బెంగాల్లో ఒకసారి రిగ్గింగ్ జరిగిన వీడియో తీసుకొచ్చి పులివెందుల్లో రిగ్గింగ్ అని లేదా ఒంటిమిట్టలో రిగ్గింగ్ అని పోస్ట్ చేయడం మొదలుపెట్టారు. ప్రతిదీ అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ఫేక్ ఫ్యాక్టరీగా మారిపోయారు. ఆ ఫేక్ సృష్టించి దాన్ని జనంలోకి విస్తృతంగా వదలడానికి ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. ఒక అబద్ధాన్ని, ఒక వంటకాన్ని తయారు చేసి దాన్ని మార్కెట్ చేయడానికి మార్కెటింగ్ సంస్థలు టైఅప్ అయ్యి జనం మీద బలవంతంగా రుద్దుతున్నారనమాట. అలా వీళ్ళు వండేదంతా ఫేక్ అనమాట. దాన్ని రుద్దడానికి కొన్ని ఛానళ్ళు, కొంతమంది పెయిడ్ బ్యాచ్, కొంతమంది నాయకులు సిద్ధంగా ఉంటారు. ఇది మన రాష్ట్రానికి నష్టం, మన వ్యవస్థకు అరిష్టం. వక్రీకరణలు చేయొచ్చు కాక ఇప్పుడు టీడీపీ మీడియా పని ఏంటి, వాళ్ళు వక్రీకరణ చేస్తారు. అక్కడ ఒకటి జరిగితే దాన్ని రెండుగానో మూడుగానో చూపిస్తారు, లేదా దాన్ని వంకర టెంకరగా చూపిస్తారు, లేదా నిజం దాస్తారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం అబద్ధాన్ని సృష్టిస్తారు, అబద్ధాన్ని విస్తృతంగా మార్కెట్లోకి తీసుకువెళ్తారు, విషప్రచారం చేస్తారు, నెగిటివ్ని స్ప్రెడ్ చేస్తారు. అటువంటిది చాలా నష్టం అన్నమాట. ఇటీవల ఇవి ఎక్కువైపోతున్నాయి. పాపం చంద్రబాబు గారు అందుకే పదే పదే క్యాబినెట్ భేటీల్లో కావచ్చు, ఎమ్మెల్యేల మీటింగుల్లో కావచ్చు, పదే పదే చెప్తుంటారు, వైసీపీ ఫేక్ ప్రచారంలో దిట్ట, వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి, వాళ్ళ కౌంటర్లు ఇవ్వండి, వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తే గతంలో వాళ్ళు చేసిన ఫేక్ ప్రచారాల వల్లనే మనం నష్టపోయాము, సో ఈసారి అలా నష్టపోకూడదనే చంద్రబాబు గారి భయం. ఆయన భయంలో వా వాస్తవం ఉంది.
ముప్పై ఏడు మంది కమ్మ సామాజిక వర్గ డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చారనేది అబద్ధం. దాన్ని వాళ్ళు అప్పట్లో తిప్పికొట్టలేకపోయారు. పింక్ డైమండ్ చంద్రబాబు గారి ఇంట్లో ఉంది అనేది అబద్ధం, దాన్ని అప్పట్లో తిప్పికొట్టలేకపోయారు. చంద్రబాబు గారే వివేకానంద రెడ్డి గారిని చంపించారనేది అబద్ధం, దాన్ని వాళ్ళు తిప్పికొట్టలేకపోయారు. ఇటువంటి అబద్ధాలు అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఒక వంద సృష్టించారు. వాటిని టీడీపీ వాళ్ళు తిప్పికొట్టలేక రెండు వేల పంతొమ్మిదిలో మూల్యం చెల్లించుకున్నారు. కనీసం ఒక యాభై సీట్లైనా రావాల్సింది ఇరవై మూడుకు పడిపోయారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ వాళ్ళు అబద్ధాల్లో ఇంకా రాటుదేలారు. ఆరేళ్ళు దాటేసరికి టీం పెరుగుద్ది, సోషల్ మీడియా వ్యవస్థ పెరుగుద్ది, కొత్త కొత్త ఆర్టిస్టులు తెలంగాణ నుంచి వస్తారు కదా, సో వాళ్ళతో ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. సో దాని మీద చంద్రబాబు గారు భయపడుతున్నారు. అందుకే మంత్రుల్ని ఎమ్మెల్యేలని అలర్ట్ చేస్తూనే ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, ఎప్పటికప్పుడు వాళ్ళు చేసే విష ప్రచారాన్ని తిప్పికొట్టండి అని. Thank you.